కూడా వేదిక మీద ఉన్న పేర్లందరికీ, పెద్ద మనుషులందరికీ కూడా నమస్కారాలు చెప్తూ, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన బాలరాజ్ గుప్తా మరియు ప్రకాష్ గారు, వెంకటయ్య గారు పిహెచ్డీలు ప్రమాణ స్వీకారం, వాళ్ళందరికీ కూడా నేను కంగ్రాచులేట్ చేస్తూ, మహిళా టీంకు ఉప్పల రాజలక్ష్మి గారు వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తూ, గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అంటేనే హైదరాబాద్లో ఒక పెద్ద సంఘం. దాదాపు 3-4 వేల మంది మెంబర్షిప్లతోటి నా భూతో నా భవిష్యత్తుగా విరజిల్లుతున్నది. పాత అధ్యక్షులు మన రమణయ్య గారు కావచ్చు, నరసింహన్న గారు కావచ్చు, లక్ష్మణ్ గారు కావచ్చు, సురేందర్ గారు కావచ్చు, మా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేయించిన మా నాగేందర్ గారు, వాళ్ళ అన్నయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్న మా ఎన్టీఆర్ కృష్ణన్న అందరికీ, మా Cinema యాక్టర్ మన వయసులలో ఒక మంచి జడ్జి పాత్ర కానీ, ఐపీఎస్ పాత్ర కానీ, ఒక మంచి కారణంగమైన కంఠంతో ఉన్న మా సీనన్న గారు, మన వైశ్య జాతికి సర్వనార ఎంఆర్ఓగా ఉన్న రామ్మోహన్ గారు, దయానంద్ అన్న గారికి, ఎమ్మెల్సీ గారికి, మరియు మా కరీంనగర్ జిల్లా మునీందర్ గారికి, వామ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎల్వి కుమార్ గారు, మా ఐవీఎఫ్కు వామ్కు రెండింటికి ఉన్న మా ఎల్వి కుమార్ గారు, పూర శ్రీనివాస్ గారు, నగేష్ గారు, అందరికీ, మా మోహనక్కకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా వెంకటరమణ గారు వైఎస్ఆర్ పార్టీ జగన్ పార్టీ నాయకుడు, విచ్చేసిన అక్కా చెల్లెళ్ళ కన్నాదమ్ములకు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. మా బొత్స శ్రీనివాస్ గారు, మా గౌరిశెట్టి ప్రభాకర్ అన్న గారు, మురళి గారు, అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తూ, మా కాచం సత్యనారాయణ గారు, ముఖ్యంగా మా కాచం సత్యనారాయణ గారి పేరు నేను మర్చిపోతున్నా. V3 channel MD, ఇప్పుడు ఆల్రెడీ లైవ్ ఉన్నది. ఇంకా అసలైన మనం మొత్తం ఫ్రీగా ఇస్తుండు V3 channel. పాపం మన వైశ్య సంఘాలకు ఏది ఉన్నా కానీ మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఒక వైశ్యుల ఒక శాటిలైట్ ఛానల్ను పెట్టడం అంటే మాటలు కాదు. అటువంటిది మా మిత్రుడు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహిస్తూ V3 ఛానల్ను అందరికీ కూడా అనుకూలంగా ఉండే విధంగా మన కాచం సత్యనారాయణ గారికి కోటి రూపాయలు ఇచ్చినా కానీ గోమట్టతో సోఫా చేయమన్నాడు కేసీఆర్ గారు. ఎందుకంటే మనం ఎవరం కూడా ల్యాండ్ కబ్జా చేయం. 10 లక్షల రూపాయలు ఇస్తే మనతోటి ఒక రైస్ మిల్ల కావచ్చు, ఆయిల్ మిల్ల కావచ్చు, 10 లక్షలను 20 లక్షలు చేస్తాం కానీ ఆ 10 లక్షలు మాత్రం 5 లక్షలు చేసి చూపెట్టాం. అటువంటి జాతి మన ఆర్యవైశ్య జాతి. ఇలా ప్రపంచంలో ఆర్యవైశ్యులు ఎక్కడ ఉన్నా కానీ పల్లెటూరు నుంచి మొదలు పెడితే అమెరికా వరకు గుడి కట్టినా, బడి కట్టినా, అన్నదానం చేసినా, ఏది చేసినా కానీ మన చెయ్యి లేని ఏ సంఘం ఏది కూడా ఏ కార్యక్రమం కూడా ముందుకు పోదు. అది వాసవి మాత బిడ్డలుగా అమ్మవారి ఆశీస్సులతోటి మన రక్తంలో ఉంటుంది దానం ధర్మం అని చెప్పి. అటువంటి ఆర్య వైశ్యులు మనం మళ్ళీ జన్మంటూ ఉంటే ఆర్య వైశ్యునిగా మళ్ళీ పుట్టాలని చెప్పేసి ఆ వాసవి మాత కనుసన్నలతోటి ఆమె ఆశీస్సులతోటి మనం వ్యాపార పరంగా కానీ, సేవా పరంగా కానీ, సత్రాల పరంగా కానీ ఎక్కడ చూసినా ఆర్యవైశ్యుడు ఎక్కడ ఉంటే అక్కడ దానం ధర్మం ఉంటుంది. 50 సంవత్సరాల కింద బ్యాంకు లేకుండే, ఈ ఆంధ్ర బ్యాంక్ లేదు, ఎస్బీఐ లేదు, ఎస్బీఐ లేదు. ఆర్య వైశ్యుడే ఊరికి బ్యాంక్, కిరాణా షాపే ఊరికి బ్యాంక్. ఒక 5,000 10,000 రైతులకు అప్పియాలన్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్లకు మనం సపోర్ట్ చేయాలన్నా కానీ ఆర్య వైశ్యులమే మనం ముందుండే చరిత్ర గత చరిత్ర నుంచి ఉన్నది మనకు. గుప్తుల కాలం నుంచి ఒక మనకు రాజుల దగ్గర కూడా ఆర్య వైశ్యులకు ఒక ప్రథమ స్థానం ఉండే. అటువంటి కులం మనది కాబట్టి మనమందరం కూడా ఒక యునైటెడ్గా, ఒక యూనిటీగా ఎక్కడ ఏది అవసరాలు ఉన్నా కానీ ఇటు రాజకీయంగా కూడా మనం కీలక పాత్ర వహిస్తున్నాం. ఒకప్పుడు రాజకీయం అంటే మనం భయం గుప్పిట్లో ఉంటుంటిమి. ఇవాళ ఏది ఉన్నా కానీ ఆర్యవైశ్య కులాన్ని ఎవరన్నా కామెంట్ చేసినా, రాంగ్ కామెంట్ చేసినా కానీ ఖబర్దార్ బిడ్డ అని చెప్పేసి మనం రోడ్డు మీదకి వస్తున్నాం. అటువంటి పరిస్థితిలో మనం ఆర్యవైశ్యలో ఉన్నాం కాబట్టి ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా మన నలుగురికి కార్పొరేషన్ చైర్మన్లు, 11 మంది మున్సిపల్ చైర్మన్లు, దయానందన గారికి ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యే బిగాల గణేష్ గారికి, టీటీడీ బోర్డు మెంబర్ మురంశెట్టి రాములు గారికి, ఇలా మనకు 40 సంవత్సరాల చరిత్ర తర్వాత తెలంగాణ యూనివర్సిటీకి ఒక క్యాబినెట్ ర్యాంక్ తోటి వైస్ ఛాన్సలర్ ఇచ్చిన ఘనత కేసీఆర్కే దక్కిందని చెప్పేసి మనం గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా దేశంలో 16 కోట్ల మంది మన వైశ్య జాతి, ఇలా 34-35 మంది ఎంపీలు ఉన్నారు. లోక్సభ స్పీకర్ కూడా మన వైశ్యుడే, పీయూష్ గోయల్ కూడా వైశ్యుడే, కేజ్రీవాల్ మొన్న రెండోసారి పంజాబ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి మన వైశ్యుడు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. అటువంటి వైశ్యులలో మనం ఎక్కడ ఏదున్నా కానీ ముందుండి పనిచేయాలని చెప్పేసి గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు మన బాలరాజు గారు కూడా ఒక మంచి సేవా దృక్పథంతో పనిచేస్తాడు కాబట్టి అటువంటి బాలరాజు గారికి కూడా మనం అందరం కూడా సపోర్ట్ చేద్దామని చెప్పి నా వంతు కూడా ఎల్లవేళలా సపోర్ట్ ఉంటుందని చెప్పి ఈ వేదిక ద్వారా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మన ఉప్పల శ్రీనివాస్ గారిని అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి వారు సన్మానించవలసిందిగా కోరుచున్నాము. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు విచ్చేసినందుకు, మీ అమూల్య సమయాన్ని వెచ్చించినందుకు మీకు సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము. దయచేసి.
హలో హలో, అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా ఈ కోరిక మన్నించి మా ముందుకు వచ్చేసిన మా.